హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో డిసెంబర్ నెలలో ఏర్పడే ముఖ్యమైన పండగలు, వాటి విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి మార్గశిర మాసం, మనకైతే ప్ర ప్రస్తుతం మార్గశిర మాసం నడుస్తుంది కదా. ఈ నెలలోనే ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. దీన్నే సంక్రాంతి నెలపట్టు అని అంటారు. ఈ డిసెంబర్ నెలలోనే ముక్కోటి ఏకాదశి కూడా ఏర్పడబోతుంది. కాబట్టి డిసెంబర్ నెలలో ఏర్పడే పండగలు మరియు మార్గశిర మాసం, లక్ష్మీ గురువారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. డిసెంబర్ ఇరవయో తేదీ వరకు మార్గశిర మాసం ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా పరిగణిస్తారు. ఈ మార్గశిర మాసంలోనే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. డిసెంబర్ పదహారవ తేదీ నుండి జనవరి పద్నాలుగవ తేదీ వరకు ధనుర్మాసం ఉంటుంది. ముందుగా ఈ డిసెంబర్ నెల నెల పండగల గురించి తెలుసుకుందాం. ఈ నెలలో ఏర్పడే అతి ముఖ్యమైన పండగ వైకుంఠ ఏకాదశి. డిసెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం నాడు వైకుంఠ ఏకాదశి వచ్చింది. దీన్నే ముక్కోటి ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి నాడు వైకుంఠంలో ఉన్న ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయంట. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానమంట. కాబట్టి డిసెంబర్ ముప్పైవ తేదీన ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోండి. ఈ ముక్కోటి ఏకాదశితో పాటు ఈ డిసెంబర్ నెలలో ఎన్నో పండుగలు ఏర్పడ్డాయి. ఆ పండుగలు ఏమిటో తెలుసుకుందాం. డిసెంబర్ రెండవ తేదీ మృత్య ద్వాదశి. ఈ ద్వాదశి నాడు మహావిష్ణువుని పూజించి విష్ణు పురాణం చదివితే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. డిసెంబర్ నాలుగవ తేదీ గురువారం నాడు అత్యంత శక్తివంతమైన పౌర్ణమి తిథి ఏర్పడుతుంది. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా పిలుస్తారు. కాబట్టి ఈ లక్ష్మీ గురువారం నాడు పౌర్ణమి తిథి ఏర్పడడం, అలాగే రోహిణి నక్షత్రం రావడం చాలా విశేషం. కాబట్టి డిసెంబర్ నాలుగవ తేదీ పౌర్ణమి తిథి నాడు లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజిస్తే ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా మంచిది. ఇక డిసెంబర్ ఎనిమిదవ తేదీన సోమవారం నాడు అత్యంత శక్తివంతమైన సంకష్టహర చతుర్థి ఏర్పడుతుంది. ప్రతి నెలకు ఒకసారి సంకష్టహర చతుర్థి ఏర్పడుతుంది. ఏడు శనివారాల వ్రతానికి ఎంత శక్తి ఉంటుందో అంతే శక్తి ఈ సంకష్టహర చతుర్థి వ్రతానికి ఉంటుంది. మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ఒక్కసారి ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసుకోండి. ఇక మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎలా చేసుకోవాలంటే, ఎర్ర మందార పూలతో గణపతిని అలంకరించి కుడుములు నైవేద్యంగా సమర్పించి కొబ్బరి నూనెతో దీపం వెలిగించి ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో మూడు గుప్పిళ్ళ బియ్యం, తమలపాకులు, ఒక్కలు, ఎండు ఖర్జూరాలు, అలాగే పదకొండు రూపాయలు రూపాయి బిళ్ళలను వేసి ఈ మూటను మూట కట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. సాయంత్రం మీ పూజ గదిలో మరలా దీపం వెలిగించి ఉదయం కట్టిన ముడుపును ఇప్పదీసి అందులో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నివేదించి ఆ ప్రసాదాన్ని కుటుంబం అంతా స్వీకరించాలి. ఈ విధంగా ప్రతి నెలలో వచ్చే సంకష్టహర చతుర్థి నాడు గణపతిని పూజిస్తే ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది. ఇక డిసెంబర్ పదకొండవ తేదీన గురువారం నాడు మూడవ లక్ష్మీ గురువారం వచ్చింది. ఈ లక్ష్మీ గురువారం నాడు గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవికి నైవేద్యంగా అప్పాలు లేదా పరమాన్నం నివేదించి పూజ చేసుకుంటే ధనపరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక డిసెంబర్ పన్నెండవ తేదీ శుక్రవారం నాడు కాలభైరాష్టమి ఏర్పడుతుంది. మార్గశిర మాసంలో బహుళాష్టమిని కాలభైరాష్టమి అంటారు. ఈ రోజున గుమ్మడికాయ దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. పరమేశ్వరుడి స్వరూపమైన కాలభైరవుడు ఉగ్ర రూపంలో ఉంటాడు. కాబట్టి ఈ రోజున కాలభైరవుడిని అలాగే కాళికాదేవిని పూజిస్తే మృత్యు దోషాలన్నీ తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుంది. ఈ రోజున నల్ల కుక్కకు ఆహారం పెడితే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే మనలో చాలామంది విపరీతమైన నరదిష్టితో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ కాలభైరాష్టమి నాడు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోండి. అలాగే ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోండి. భయంకరమైన నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక డిసెంబర్ పదిహేనవ తేదీ సోమవారం నాడు సఫల ఏకాదశి ఏర్పడుతుంది. ఈ సఫల ఏకాదశి నాడు విష్ణుమూర్తిని పూజిస్తే మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఇక డిసెంబర్ పదహారవ తేదీ మంగళవారం నుండి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. డిసెంబర్ పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు ధనుర్మాసం ఉంటుంది. ధనుర్మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. ధనుర్మాసం నెల రోజులు ఉదయం బ్రహ్మముహూర్తంలో దేవతలు భూమిపై సంచరిస్తూ ఉంటారంట. కాబట్టి ధనుర్మాసంలో తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ధనుర్మాసంలో ప్రతిరోజు దీపారాధన చేసేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే ఉల్లి మరియు వెల్లుల్లి కూడా తినకూడదు. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో విశేషంగా పూజించి స్వామివారికి దద్దోజనం నివేదిస్తే ఆ వెంకన్న అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవెల్లా ఉంటుంది. అలాగే ఈ ధనుర్మాసంలో దీపారాధన చేసేవారు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా వివాహం కాని ఆడపిల్లలు ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు ముగ్గు వేసి ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టి నమస్కారం చేసుకుంటే మంచి మనసున్న అబ్బాయి భర్తగా లభిస్తాడంట. ఈ ధనుర్మాసం పూజలకు విశేషమైన కాలం కానీ ఈ నెలలో ఎలాంటి శుభకార్యాలు జరపకూడదు. ఫిబ్రవరి పదిహేడవ తేదీ వరకు శుక్రమూఢమి ఏర్పడింది కాబట్టి ఈ మూడమి సమయంలో వివాహాలు జరిపించకూడదు. అలాగే గృహప్రవేశాలు చేయకూడదు. ధనుర్మాసం నెల రోజులు కూడా గీతల ముగ్గులు వేసుకోవాలి. రథం ముగ్గులు, ఉయ్యాల ముగ్గులు, వీణ ముగ్గులు, ఇలా గీతల ముగ్గులు వేసుకోవాలి. డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం నాడు నాలుగవ లక్ష్మీవారం వచ్చింది. ఈ నాలుగవ లక్ష్మీవారం నాడు లక్ష్మీదేవిని విశేషంగా పూజించి చిత్రాన్నం లేదా గారెలు నివేదించి లక్ష్మీదేవిని పూజిస్తే ఆ లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇదే రోజున మాస శివరాత్రి కూడా వచ్చింది. కాబట్టి డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం నాడు సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివ శివలింగంపై చెంబుడు నీళ్లు పోసి శివాలయంలో ఒక చిన్న దీపం వెలిగిస్తే చాలు, ఆ శివయ్య ఎంతో మురిసిపోయి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ అద్భుతమైన మాస శివరాత్రిని ఎవ్వరూ వదులుకోకండి. డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన శుక్రవారం నాడు మార్గశిర అమావాస్య అమావాస్య తిథి ఏర్పడింది. అమావాస్య తిథి శుక్రవారం కలిసి రావడం చాలా విశేషం. ఈ మార్గశిర అమావాస్య తిథి నాడు లక్ష్మీనారాయణులు పూజిస్తే సిరి సంపదలు, అష్ట ఐశ్వర్యాలు వృద్ధి చెందుతాయి. ముఖ్యంగా మార్గశిర అమావాస్య నాడు మీ పితృదేవతలను స్మరించుకొని వారికి తర్పణం వదిలితే పితృదోషాలన్నీ తొలగిపోయి మీ మీ వంశాభివృద్ధి కలుగుతుంది. అలాగే కాలసర్పదోషాలు, శని దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ మార్గశిర అమావాస్య నాడు పేదలకు అన్నదానం చేస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. డిసెంబర్ ఇరవై ఆరు ఇరవై ఆరవ తేదీన శుక్రవారం నాడు స్కంద షష్ఠి వచ్చింది. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామిని విశేషంగా పూజించాలి. ముఖ్యంగా సంతానం లేని దంపతులు, కాలసర్పదోషాలతో ఇబ్బంది పడేవారు, రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు, అలాగే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ స్కంద షష్ఠి నాడు శివాలయంలో ఉన్న జంట నాగుల విగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం చేసి దీపం వెలిగిస్తే ఎంతటి దోషమైనా వెంటనే తొలగిపోయి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. అలాగే విపరీతమైన ధనాన్ని కోరుకునేవారు ఈ స్కంద షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి నెమలీకలను దానంగా ఇవ్వండి. తద్వారా విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఈ మార్గశిర మాసం పూర్తయిన తర్వాత పుష్యమాసం ఏర్పడుతుంది. డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి పుష్యమాసం ప్రారంభమై జనవరి పద్దెనిమిది వరకు పుష్యమాసం ఉంటుంది. ఈ పుష్యమాసం అంటే శనీశ్వరుడికి ప్రీతికరమైన మాసం. శనిదేవుని జన్మ నక్షత్రం పుష్యమి పుష్యమి నక్షత్రం కాబట్టి ఈ పుష్యమాసంలో ప్రతి శనివారం నాడు నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేసి శనివా శనిదేవునికి నువ్వుల నూనె నువ్వుల నూనె అంతా అభిషేకం చేస్తే భయంకరమైన శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ విధంగా డిసెంబర్ నెలలో ఏర్పడే పండుగల గురించి ముందుగానే తెలుసుకొని దేవతలను పూజించి అష్ట ఐశ్వర్యాలను పొందండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.